హలో అండి. పర్మ్యూటేషన్స్ ఈ పేరు వినగానే అబ్బో మ్యాథ్స్ అనుకుని కంగారు పడొద్దు. ఈరోజు మనం దీని వెనకున్న చాలా సింపుల్ కానీ భలే పవర్ఫుల్ లాజిక్ని బ్రేక్ చేద్దాం. అసలు మన రోజువారీ సమస్యల్ని కంప్యూటర్లు ఎలా సాల్వ్ చేస్తాయో అర్థం చేసుకోవటానికి ఇది ఒక రకంగా తాళంచెవి లాంటిదనమాట. అయితే అసలు పజిలేంటంటే, ఒక కంప్యూటర్కి కొన్ని వస్తువులిచ్చి వాటిని ఎన్ని రకాలుగా అమర్చగలమో అన్ని రకాలుగా అమర్చమని చెప్తే అది ఒక్క కాంబినేషన్ని కూడా మిస్ అవ్వకుండా ఎలా చేస్తుంది? దాని వెనుకున్న ఆ స్మార్ట్ స్ట్రాటజీ ఏంటి? సరే, ముందుగా అసలు ఈ పర్మ్యూటేషన్ అంటే ఏంటో క్లియర్గా చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే కొన్ని వస్తువుల్ని తీసుకుని వాటిని ఎన్ని విధాలుగా వీలైతే అన్ని విధాలుగా మార్చి మార్చి పెట్టడం, అంతే. కానీ ఇక్కడ ఓ ముఖ్యమైన పదముంది, క్రమపద్ధతిలో. అంటే ఏదో ర్యాండమ్గా కాకుండా ఒక సిస్టమాటిక్ పద్ధతి ప్రకారం చేయడమన్నమాట. ఉదాహరణకి మన దగ్గర మూడు వస్తువులున్నాయి అనుకుందాం. వాటిని ఎన్ని రకాలుగా అమర్చగలం? గెస్ చేయండి. సమాధానం ఆరు. ఇది ఏదో ర్యాండమ్గా వచ్చిన నెంబర్ కాదు, దీని వెనుక ఒక పక్కా లెక్క ఉంది. దీన్నే ఫ్యాక్టోరియల్ అంటారు. మూడు వస్తువులున్నాయి కాబట్టి ఇది త్రీ ఫ్యాక్టోరియల్, అంటే three into two into one, మొత్తం ఆరు. అదే ఒకవేళ నాలుగు వస్తువులుంటే అది ఫోర్ ఫ్యాక్టోరియల్ అవుతుంది. అంటే ఏకంగా ఇరవై నాలుగు రకాలుగా అమర్చొచ్చనమాట. ఓకే, ఆరు అని మనకు తెలిసిపోయింది. కానీ అసలు పాయింట్ ఏంటంటే కంప్యూటర్ ఈ ఆరు అమరికల్ని ఎలా కనిపెడుతుంది? దానికోసం అది ఒకే ఒక్క సింపుల్ రూల్ని పదే పదే ఫాలో అవుతుంది. ఇప్పుడు మనం ఆ కంప్యూటర్లాగా ఎలా ఆలోచించాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ ఒక్క రూల్, ఈ ఒక్క వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి. ఇదే మన మంత్రం. ఈ మొత్తం పర్మ్యుటేషన్స్ లాజిక్ అంతా ఈ వాక్యంలోనే ఉంది. ఒక వస్తువుని ఫిక్స్ చేయి, మిగిలిన వాటి పజిల్ సాల్వ్ చేయి, తర్వాత వెనక్కి వెళ్ళి మళ్ళీ ట్రై చేయి, అంతే. సరే, ఈ లాజిక్ ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుందో చూద్దామా? మన ఉదాహరణ కోసం మూడు బ్లాక్స్ తీసుకుందాం, ఏ, బి అండ్ సి. ఇప్పుడు మనం నేర్చుకున్న మంత్రాన్ని ఈ బ్లాక్స్ మీద అప్లై చేసి చూద్దాం. ఇది మన స్టార్టింగ్ పాయింట్. మూడు బ్లాక్స్ ఏ, బి, సి ఇలా ఆర్డర్లో ఉన్నాయి. మనం ఫస్ట్ మూవ్ వేయడానికి ముందు ఇదే మన బేస్. ఇప్పుడు మన రూల్ ఫాలో అవుదాం. ఫస్ట్ స్టెప్ ఏంటి? ఒకదాన్ని ఫిక్స్ చెయ్యాలి. మనం ఏని తీసుకుని మొదటి ప్లేస్లో ఫిక్స్ చేద్దాం. ఇప్పుడు చూడండి, మన పెద్ద పజిల్ కాస్తా ఒక చిన్న పజిల్గా మారిపోయింది. కేవలం బి కామా సిలను అమర్చటం. వాటిని ఎలా అమర్చొచ్చు? బి కామా సిగా లేదా సి కామా బిగా, అంతే కదా? చూసారా, ఏతో మొదలయ్యే మన మొదటి రెండు కాంబినేషన్స్ వచ్చేశాయి, ఏ కామా బి కామా సి మరియు ఏ కామా సి కామా బి.
ఓకే, ఏతో మొదలయ్యే దారులన్నీ చూసేశాం. ఇప్పుడు మన మంత్రంలో చాలా ఇంపార్టెంట్ పార్టొస్తుంది. వెనక్కి వెళ్ళి మళ్ళీ ట్రై చెయ్యి. అంటే మనం మొదట తీసుకున్న నిర్ణయానికి, అంటే ఏని ఫిక్స్ చేయడానికి వెనక్కి వెళ్ళి ఇప్పుడు ఒక కొత్త దారిని ఎంచుకుంటాం. ఈసారి మొదటి ప్లేస్లో బీని పెట్టి చూద్దాం. మళ్ళీ సేమ్ ప్రాసెస్. బీని మొదటి ప్లేస్లో ఫిక్స్ చేశాం. ఇక మిగిలినవేంటి? ఏ, సి. వీటిని రెండు రకాలుగా పెట్టొచ్చు, ఏసీ లేదా సిఏ. సో మనకు బిఏసి మరియు బిసిఏ అని ఇంకో రెండు కాంబినేషన్స్ వచ్చాయి. చూసారా ఎంత సిస్టమాటిక్గా ఉందో? ఇక ఫైనల్గా మనకు మిగిలింది ఒకే ఒక్క ఆప్షన్, సి. మళ్ళీ అదే పద్ధతి ఫాలో అవుతాం. సిని ఫస్ట్ ప్లేస్లో పెట్టి మిగిలిన ఏ, బీలను అరేంజ్ చేస్తాం. దానివల్ల మనకు చివరి రెండు అమరికలు సిఏబి మరియు సిబిఏ కూడా వచ్చేస్తాయి. ఈ పద్ధతి వల్ల మనం ఒక్కదాన్ని కూడా మిస్ చేయలేదు. ఇవిగోండి, మన సింపుల్ రూల్ని ఫాలో అవడం వల్ల మొత్తం ఆరు పర్మ్యుటేషన్స్ని కనుక్కున్నాం. గమనించండి, ఏదీ రిపీట్ అవ్వలేదు, ఏదీ మిస్ అవ్వలేదు. ఇదే ఆ సిస్టమాటిక్ పద్ధతిలో ఉన్న పవర్. మనం ఇంతసేపు చూసిన ఈ పద్ధతి ఏదో ట్రిక్ కాదు. ఇది కంప్యూటర్ సైన్స్లో చాలా ఫండమెంటల్ ఇంకా పవర్ఫుల్ టెక్నిక్. మరి మనం వాడిన ఈ లాజిక్కి కొన్ని టెక్నికల్ పేర్లు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మన మంత్రంలో మిగిలిన వాటి పజిల్ సాల్వ్ చేయి అనుంది కదా, దాన్నే రికర్షన్ అంటారు. అంటే ఒక పెద్ద సమస్యని ఏ, బి, సి లాంటిదాన్ని సాల్వ్ చేయడానికి దానిలో ఉన్న ఒక చిన్న సమస్యని, అంటే బీసీని ముందు సాల్వ్ చేయడం అన్నమాట. దీన్నే డివైడ్ అండ్ కాంకర్ అప్రోచ్ అని కూడా అంటారు. ఇక మన మంత్రంలో రెండో భాగం వెనక్కి వెళ్ళి మళ్ళీ ట్రై చేయి ఉంది కదా, దాన్నే బ్యాక్ ట్రాకింగ్ అంటారు. అంటే ఒక దారిలో వెళ్ళాక అది అయిపోగానే వెనక్కి వచ్చి ఇంకో దారిలో వెళ్లడం. ఒక్కసారి ఆలోచించండి, ఈ బ్యాక్ ట్రాకింగ్ లేకపోతే మనం మొదటి రెండు కాంబినేషన్స్ దగ్గరే ఆగిపోయేవాళ్లం. సరే, మనం చూసిన ఈ రికర్షన్, బ్యాక్ట్రాకింగ్ పద్ధతి చాలా సహజంగా మన ఆలోచనా విధానానికి దగ్గరగా ఉంటుంది. కానీ ఇదే ఒక్కటే దారి కాదు, ఇదే పని చేయడానికి వేరే పద్ధతులు కూడా ఉన్నాయి. ఒకే లక్ష్యాన్ని చేరడానికి ఇక్కడ రెండు దారులున్నాయి. లెఫ్ట్ సైడున్నది మనం ఇప్పటిదాకా చూసిన రికర్సివ్ పద్ధతి. ఇది ఒక చెట్టు కొమ్మల్లాగా విడిపోతూ అన్ని దారుల్ని వెతుకుతుంది. రైట్ సైడున్నది ఇటరేటివ్ లేదా లెక్సికోగ్రాఫికల్ పద్ధతి. ఇది డిక్షనరీలో పదాలు ఎలా ఆర్డర్లో ఉంటాయో అలా ఒక అమరిక నుండి దాని తర్వాత వచ్చే నెక్స్ట్ అమరికను కనుక్కుంటూ వెళ్తుంది. రెండూ ఒకే రిజల్ట్ ఇస్తాయి, కాని వాటి ఆలోచించే పద్ధతే వేరు.
ఓకే, ఈ బ్లాకుల్ని అరేంజ్ చేయటం అంతా బానే ఉంది, సరదాగానే ఉంది. కానీ ఈ లాజిక్ నిజంగా ఎందుకు ముఖ్యం? ఈ థియరీ రియల్ వరల్డ్లో ఎక్కడ ఉపయోగపడుతుంది? సమాధానం మన చుట్టూ చాలా చోట్ల. పాస్వర్డ్స్ క్రాక్ చేయడం దగ్గర నుండి సుడోకు లాంటి పజిల్స్ సాల్వ్ చేయడం వరకు, ఫుడ్ డెలివరీ యాప్స్లో బెస్ట్ రూట్ చూపించడం దగ్గర నుండి వీడియో గేమ్స్లో ఏఐ క్యారెక్టర్స్ స్మార్ట్గా మూవ్ అవ్వడం వరకు, ఇలా ఎన్నో టెక్నాలజీలకు ఈ పర్మ్యుటేషన్ లాజిక్కే వెన్నెముక. ఇది ఏదో పుస్తకాల్లోని థియరీ కాదు. ఇది నిజమైన సమస్యల్ని పరిష్కరించే ఒక పవర్ఫుల్ టూల్. చూడండి, మనం ఒక చాలా సింపుల్ రూల్తో మొదలుపెట్టాం. ఒకటి ఫిక్స్ చేయి, మిగిలినవి సాల్వ్ చేయి, వెనక్కి వెళ్ళు. ఈ చిన్న ఐడియా మూడు బ్లాకులతో ఉన్న పజిల్ని సాల్వ్ చేసింది. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఇదే లాజిక్ని వాడి ఇంకా ఎన్నిలాంటి పెద్ద పెద్ద కాంప్లెక్స్ సమస్యల్ని మనం సాల్వ్ చేయగలము? అవకాశాలకు అసలు హద్దే లేదు.